ఈ పత్రికా సమావేశం ముఖ్యంగా ఈ మధ్య జగన్మోహన్ రెడ్డి ఎక్కడికి వెళ్ళి ఈ ముఖ్యమంత్రి మాట్లాడినా నైన్టీ నైన్ పర్సెంట్ హామీలు అమలుపరిచాను, పాదయాత్రలో ఎలక్షన్ హామీలు అని చెప్పేసి మరి చెప్పడం, దానికి బస్సు యాత్రలు పెట్టి ఈ బుర్రకథ బృందం బయలుదేరి ఊరూరా ఈ బుర్రకథ అంతా కూడా జగన్మోహన్ రెడ్డికి భజన చేస్తా ఉన్నారు. అందరూ కూడా చెప్తున్నాం, ఈరోజు జగన్మోహన్ రెడ్డి మేనిఫెస్టో అవనివ్వండి, పాదయాత్ర అవనివ్వండి, సుమారుగా నూట తొంభై తొమ్మిది విషయాల మీద ఆయన హామీలు ఇచ్చాడు రాష్ట్రం మొత్తం మీద. అందులో పదిహేడు అమలు పరిచాడు, నలభై మూడు పాక్షికంగా చేస్తే నూట తొమ్మిది అమలు పరచలేరు.
కుర్చీ వేసుకో.
అంటే ఓవరాల్గా పర్సంటేజ్ ఎనభై ఐదు శాతం మొత్తం ఓవరాల్గా ఫెయిల్. ఎనభై శాతం హామీలు చేయకుండా తొంభై తొమ్మిది శాతం అయిపోయాను విజయం చెప్పాలి. ఈ పథకం మనం అడుగుతున్నాం, మీరు మరి మద్యపాన నిషేధం అమలుపరిచారు, మీరు మద్యపాన నిషేధం అమలుపరుస్తామని చెప్పి మీరు పదిహేను సంవత్సరాలు బ్యాంకులో తాకట్టు పెట్టి మద్యాన్ని రేట్లు పెంచి ఈ రోజున బెల్ట్ షాపులు నిర్మిస్తామని చెప్పి ఊరూరా మద్యం దొరికే పరిస్థితి ఈ రోజు పరిస్థితి. అమ్మోడు అందరికీ ఇస్తాను, అమ్మోడు అందరికీ ఇచ్చారా? లేదు. ఇరిగేషన్ ప్రాజెక్టు, పోలవరం ప్రాజెక్టు మరి చంద్రబాబు నాయుడు డెబ్బై శాతం పూర్తి చేస్తే, మరి ఈరోజు నువ్వు నాలుగున్నర సంవత్సరాలు పూర్తి అయిపోయింది, నాలుగు సంవత్సరాలు నెలలు అయింది, ఎంత శాతం పూర్తి చేశారు అంటే ప్రాజెక్టు ఫెయిల్యూర్. ఉత్తరాంధ్ర సుజల స్రవంతి ఎక్కడ వేసిన వాళ్ళు అక్కడ ఉంది, ఈ రోజు దాకా తాగునీరు సాగునీరు ఎక్కడా కూడా అవకాశం లేదు. ఉద్యోగాలు యువతకి, యువతకు ఉద్యోగాలు ఎక్కడ కొత్తగా పరిశ్రమలు ఎక్కడ వచ్చినాయి? ఈ రాష్ట్రం మొత్తం చూస్తే కియా పోయింది, హెచ్సిఎల్ పోయింది, హెచ్ఎస్బిసి పోయింది, అనేక మిలియన్ అన్ని పోయినాయి. మరి ఎక్కడైనా కొత్త ఉద్యోగాలు వచ్చినాయా అంటే యువతకు మోసం చేసి యువత ఉద్యోగాలు ఫెయిల్, ఇరిగేషన్ ప్రాజెక్టు ఫెయిల్యూర్ అయిపోయింది. మరి ఇటువంటి రాష్ట్ర వ్యాప్తంగా చదివితే ఈ పాపాల చిట్టాలాగా ఇంత బుక్లెట్ వచ్చింది భగవద్గీత లాగా. ఇది చదవాలంటే రెండు రెండు రోజులు పడుతుంది అంతా కూడా.
ఒక నిమిషం ఆగండి, ఆగండి.